ప్రపంచం మెచ్చే రాజధాని నిర్మించాలని భావిస్తున్న ప్రభుత్వం ఈ ఏడాది శాశ్వత భవనాల నిర్మాణం ప్రారంభమవుతుందని వెల్లడించింది. ఈ ప్రాజెక్టుకు కేంద్రం పూర్తిగా సహకరించాల్సిందేనన్న అభిప్రాయంతో బడ్జెట్లో పదిహేను వందల కోట్లు కేటాయించింది. ఆకర్షణీయ నగరాల అభివృద్ధితో రాష్ట్ర ప్రగతి బుల్లెట్లా దూసుకుపోతుందని భావించిన ప్రభుత్వం ఆ దిశగానే కేటాయింపులు చేసింది.
ఇరవై ఒకటవ శతాబ్ద ప్రపంచ ప్రమాణాలకు దీటుగా రాష్ట్ర రాజధాని నిర్మించేందుకు శతవిధాలా ప్రయత్నాలు చేస్తున్నట్టు బడ్జెట్ ప్రసంగంలో యనమల రామకృష్ణుడు వెల్లడించారు. సింగపూర్తో ఒప్పందం కుదుర్చుకుని అందుకు సరిపడా ప్రణాళికలు రూపొందించే బాధ్యత విదేశీ సంస్థలకు అప్పగించినట్టు తెలిపారు. ఉద్యోగ అవకాశాలు కల్పించడం, పెట్టుబడులు ఆకర్షించడం, నాణ్యత కలిగిన గృహ వసతి, పర్యావరణాన్ని కాపాడుకోవడం, వరదల నిర్వహణ, సంస్కృతి వారసత్వాన్ని పరిరక్షించుకునే లక్షణాలతో రాజధాని నిర్మాణం ఉంటుందన్నారు.
Detailed master plan for the capital city has been approved and notified in the District Gazette for Guntur on twenty-third February two thousand sixteen. The construction of an interim government complex has been started. The, the works on permanent buildings and other infrastructure will commence during two thousand sixteen seventeen. For all the capital development operations, I have provided fifteen hundred crores in the two thousand sixteen seventeen budget estimates.
నగరపాలక సంస్థలు అభివృద్ధి చెందినప్పుడే రాష్ట్ర ప్రగతిలో మందగమనం ఉండదన్న ఆర్థిక మంత్రి దీనికోసం నగర, పట్టణ పాలక సంస్థలకు వచ్చే ఆర్థిక సంవత్సరంలో నాలుగు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు కేటాయిస్తున్నట్టు పేర్కొన్నారు. ఇది గత బడ్జెట్ కంటే నలభై తొమ్మిది పాయింట్ ఒక శాతం ఎక్కువని గుర్తు చేశారు. భారత ప్రభుత్వం చేపట్టిన అమృత్ ఆకర్షణీయ పథకంలో చోటు దక్కించుకున్న నగర పట్టణ పాలక సంస్థల్లో మెరుగైన వసతులు లభిస్తాయని అన్నారు. రాష్ట్ర నిధులతోనే కర్నూలు నగరాన్ని ఆకర్షణీయ నగరంగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. నగరాల్లో జీవన ప్రమాణాలను పెంపొందించడంలో హరితవరణం కీలక పాత్ర పోషించనున్న నేపథ్యంలో Urban Greening and Beautification Corporation Limited నెలకొల్పినట్టు పేర్కొన్నారు. పారిశుద్ధ్యం, పరిశుభ్రత, స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి సహకరించడంలో, స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడంలోనూ ప్రభుత్వం అగ్రగామిగా ఉందన్నారు.
We have constructed, repaired forty-nine thousand school toilets. We propose to take up one hundred ten units of recreation sites, duly converting the dumping sites with a budget of two hundred seventy-five crores.
పట్టణాలలో మూడు వందల ఇరవై కోట్ల అంచనా వ్యయంతో నాలుగు లక్షల మరుగుదొడ్లు నిర్మించామని, నగర పంచాయతీ, మున్సిపాలిటీ, కార్పొరేషన్లలో వంద కోట్లతో మరుగుదొడ్లు నిర్మించినట్లు యనమల వెల్లడించారు. రాష్ట్రంలో పారిశుద్ధ్యం కోసం మూడు వందల ఇరవై కోట్లు కేటాయించినట్టు పేర్కొన్నారు.